హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. రేపు దసరా కదా, ముందు రోజే ఈ బంతి పూల మాలతో ఇంటిని చాలా అందంగా డెకరేట్ చేద్దాం అనుకున్నాం. అందుకనే బంతి పూల మాల కట్టుకున్నాం. మా ఆయన అయితే నాకు మస్తు హెల్ప్ చేస్తాడండి. పిల్లలు సతాయిస్తారు కదా, చాలా ఇబ్బంది పెడుతుంటారు. అందుకనే మా ఆయన ప్రతి ఒక్క పనిలో నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. చూడండి, ప్రతి ఒక్క గడపకి తోరణాలు కట్టినాం. కడితే ఆ కలే వేరండి. పెళ్ళియో లేకపోతే పండుగో, ఒకసారి మీరు కూడా కట్టి చూడండి, ఎంత బాగా లుక్ వస్తుందో చూడండి. ప్రతి ఒక్క గడపకి కట్టినాం మేమైతే. చాలా బాగుండిపిస్తుంది. పెళ్ళి సీనే గుర్తుకొస్తుంది. పెళ్ళిలో కూడా ఇలాగే కడతాం కదా, ఇలాగే అందంగా డెకరేట్ చేస్తాం కదా ఇంటిని. అందుకనే నాకైతే చాలా నచ్చింది. మా పిల్లలైతే మస్తు సతాయిస్తున్నారండి. ఆ బంతిపూలు తెంపుకొని మరి చించి నెత్తి మీద పోసుకుంటున్నారు. తలంబ్రాలంట చెప్తున్నారు. తర్వాత అయితే మా కోడలు వచ్చింది. నేనైతే మెహందీ వేయించుకున్నా. మా ఆయన ఒకరే ఒకరే కడుతున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. నేను జస్ట్ మధ్య మధ్యలో వీడియోస్ తీసిన. బయట గేట్కి కూడా అలంకరించిన, చాలా బాగా అనిపించింది. చూసే వాళ్ళందరూ చాలా బాగుంది అని చెప్తున్నారు. ఎవరు కట్టలేదు, మేమే కొంచెం స్పెషల్గా కనిపించాలని అలంకరించినాం. చాలా మంచిగా అనిపించింది. చూడండి మా లుక్ ఎలా ఉందో, బాగుంది కదా, అదిరింది కదా. అందుకే పండుగ చాలా మంచిగా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. Bye friends.